M T V News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. జగిత్యాల పట్టణంలోని తొమ్మిదవ వార్డులో కుక్కలు, కోతులు అధికంగా ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమస్యను పరిష్కరించాలని జగిత్యాల మున్సిపల్లో ప్రజా దర్బార్ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతికి వినతి పత్రం అందజేసిన తొమ్మిదవ వార్డు బీజేపీ నాయకురాలు గడ్డల లక్ష్మి. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఒక మహిళల మీద కోతి మస్తు ఇబ్బంది అవుతుంది అక్కడ. చాలా మందికి మహిళ మీద, పిల్లల మీద మస్తు అంటే మనకు ప్రాణరక్షణ కోసం ఏమైనా చేయొచ్చు అని అంటారు కదా. అంటే కుక్కల అదే మరి కుక్కల వల్ల ఇంత బాధ ఉన్నప్పుడు దీన్ని సీరియస్ తీసుకోండి మేడం. పిల్లలు భయపడుతున్నారు, స్కూల్కి వెళ్ళాలంటే చాలా భయపడుతున్నారు. ఇక స్కూల్కి వెళ్ళి వ్యాన్ ఎక్కుదామనేసరికి ఆ కుక్కలు వస్తున్నాయి. దిగి వచ్చినప్పుడు కూడా భయపడుతున్నారు. ఎండాకాలమే ఒక్కొక్క పది పది కుక్కలు వస్తున్నాయి ఇక్కడ.
ఒక్క నిమిషం ఆగు. ఆగు.
గతంలో తొమ్మిదో వార్డు మన ధరూర్ క్యాంపు హౌసింగ్ బోర్డు. కుక్కలు కోతుల వల్ల మహిళలు పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. పొద్దున సాయంత్రం సమయంలో వాకింగ్ చేద్దామంటే మహిళలకి బాగా గాయపడుతుంది, గాయం చేస్తున్నాయి కుక్కలు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్ళే సమయంలో కుక్కలు వెంట పడుతున్నాయి, బాగా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. అందుకని ఈ తొందరగా ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలని చెప్పి మేము ఆ చైర్మన్ గారికి వినతిపత్రం అందజేసినాం. దయచేసి తొందరగా ఈ సమస్య పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.